నమస్కారం. ఓం ఘం గణపతయే నమః. NAKSHATRA JYOTHISHYAALAYAM. చంద్రగ్రహణం మరియు రాఖీ పూర్ణిమ. శ్రావణ శుక్ల పూర్ణిమ సోమవారం ఆగస్టు ఏడు నాడు శ్రవణ నక్షత్రంలో మకర రాశిలో చూడామణి కేతుగ్రస్త చంద్రగ్రహణం సంభవించును. స్పర్శకాలం రాత్రి పది గంటల యాభై రెండు నిమిషాలు. పుణ్యకాలం మొత్తం ఒక గంట యాభై ఏడు నిమిషాలు. గ్రహణ విడుపు స్నానం చేయవలెను. రాఖీ కట్టడం వంటివి ఉదయం పదకొండు గంటల లోపు చేయవలెను. శ్రావణ పూర్ణిమ రోజు శివుని పూజ చేయడం వల్ల దీర్ఘాయువు మరియు సమస్త సుఖాలు లభిస్తాయి. ప్రతి అక్కా చెల్లెళ్ళు వారి అన్నదమ్ముల శ్రేయస్సు కొరకు శివుని ప్రార్థించి రాఖీ కట్టాలి. రాఖీ కట్టే ముందు ప్రతి రాశి వారు కొన్ని పరిహారాలు చేసి రాఖీ కట్టడం మంచిది. ప్రతి రాశి వారు చేయవలసిన పూజ మరియు పరిహారం. మేషం: గణపతి ఆరాధన చేసి దూర్వాన్ని సమర్పించి ఆ తర్వాత రాఖీ కట్టాలి. వీరికి చంద్రగ్రహణ శుభఫలం ఇస్తుంది. వృషభ రాశి: శివుని ఆరాధన మరియు అభిషేకం చేయాలి. మిథునం: సూర్య ఆరాధన మరియు అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. కర్కాటకం: గణపతి ఆరాధన వల్ల చంద్రగ్రహణ దోషాన్ని నివారించుకోవచ్చు. సింహం: శివునికి చందనం సమర్పించడం వల్ల ఈ దోషాన్ని శుభఫలం చేసుకోవచ్చు. కన్య: హనుమంతునికి ఎర్రని పుష్పాలు సమర్పించాలి. తుల: శ్రీకృష్ణునికి మిశ్రీని సమర్పించి ఈ దోషాన్ని నివారించుకోవచ్చు. వృశ్చికం: రావి చెట్టుకి నీరు పోయడం చేయాలి. ధనస్సు: శివునికి సెంటు మరియు నీరు సమర్పించాలి. మకరం: శ్రీకృష్ణునికి పసుపుతో తిలకం పెట్టాలి. కుంభం: హనుమాన్కి ఎర్రని పూలు సమర్పించాలి. మీనం: శివునికి పెరుగులో కొంచెం నీరు పోసి అభిషేకించడం వల్ల శుభ ఫలితం ఇస్తుంది. చంద్రగ్రహణ ప్రభావం మకరం, కుంభం మరియు ధనస్సు రాశి వారిపై ఉంటుంది. కనుక ఆరు నెలల పాటు మనశ్శాంతి ఉండదు. ఆ దోషం పోవడానికి కిలోంబావు బియ్యం మరియు కిలోంబావు ఉలవలు, అందులో ఇరవై రూపాయలు దక్షిణ పెట్టి బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. సోమవారం, శ్రవణ నక్షత్రం మరియు పౌర్ణమి ఈ మూడు చంద్రగ్రహానికి సంబంధించినవి. కనుక ఈ ప్రభావం మకర, కుంభ, ధనస్సు రాశుల వారిపై ఎక్కువగా ఉంటుంది. చంద్రుని ప్రభావం తల్లి మరియు మనసుపై ఉంటుంది. తల్లితో విభేదాలు జరగవచ్చు. మకర రాశిలో ఉన్న నక్షత్రాలు ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట. వారు గ్రహణ దోష శాంతి చేయించుకోవడం మంచిది. అధిక ఖర్చులు మరియు ప్రయాణాలు ఉంటాయి. పాల వ్యాపారస్తులు, నీళ్లతో వ్యాపారం చేసేవారిపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నీళ్లపై ప్రయాణం చేయడం తక్కువగా ఉండాలి.
గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉంటుంది వారిపై. భారీ నష్టాలు జరిగే అవకాశం ఉంది. కనుక ఈ ప్రభావం తగ్గించుకోవడానికి ప్రతిరోజు తల్లి పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకోవడం మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి NAKSHATRA JYOTHISHYAALAYAM. శుభం భూయాత్.